దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడును ప్రభు అయిన యేసు క్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో మీకందరికీ శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రియ దేవుని బిడలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో ఓ చక్కని మాట మీతో జ్ఞాపకం చేయడానికి ఆశపడుతున్నాను. ద్వితీయ ద్వితీయోపదేశ కాండము ఎనిమిదో అధ్యాయం పదో వచనంలో దేవుని వాక్యాన్ని మనం చూస్తే, నీవు తిని తృప్తి పొంది నీ దేవుడైన యెహోవా నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెను. మంచిది. దేవుని బిడలారా, ఓ ప్రాముఖ్యమైన చక్కని మాట ఏమని మీతో జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నానంటే, దేవుడు నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతింపవలెనని ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం పదవచనంలో దేవుడు మాట్లాడుతూ వచ్చిన చక్కని మాట. ప్రభు బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నీకిచ్చిన మంచి దేశమును బట్టి ఆయనను స్తుతించమంటున్నాడు. ముందుగా ఇశ్రాయేలీయులను గురించి జ్ఞాపకం చేసుకుంటే, దైవజనుడైన మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేలీలతో మాట్లాడుతూ వచ్చాడు. ఏమని? వారు ఐగుప్తు దేశములో ఇశ్రాయేలీయులు బానిసత్వంలో మగ్గిపోతున్నప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు వారి మొర ఆలకించి ఐగుప్తులోంచి పాలు తేనెలు ప్రవహించు కనాను దేశానికి దేవుడు తీసుకొని వస్తున్నాడు. ఆ ప్రయాణంలో దేవుడు వారితో మాట్లాడుతూ వస్తున్నాడు. ఏమంటాడు? ఇదిగో పాలు తేనెలు ప్రవహించు కనాను దేశాన్ని గురించి మాట్లాడుతూ వచ్చాడు. అక్కడ చక్కటి ఆ ఆహారపు పదార్థాలను దేవుడు లేక పంటలను దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. గోధుమలు, యవలు, ద్రాక్ష చెట్లు, అంజూరపు చెట్లు, దానిమ్మ పండ్లు గల దేశం, ఒలీవ నూనెయు తేనెయు గల దేశం. ఆ మంచి దేశాన్ని బట్టి వాళ్ళు ఏం చేయాలంట? తిని, బైబిల్ రాశారు, మనసారా తిని, కడుపారా తిని మనసారా దేవుని స్తుతించమని వాక్యములో దేవుడు వాళ్ళతో మాట్లాడుతూ వచ్చాడు. కానీ వాళ్ళు ఏం చేశారో తెలుసా? వాళ్ళు కడుపారా తిని మనసారా దేవుని స్తుతించవలసిన వారు మనస్సున మదించిరి అని బైబిల్ రాశారు. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలుని మర్చిపోయినట్లుగా ఇదిగో నీవు నేను కూడా మర్చిపోకూడనట్లుగా ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఏమని మాట్లాడుతున్నాడు తెలుసా? మనం మర్చిపోకూడదు. ఇశ్రాయేలును గురించి దేవుడు అంటాడు, నా ప్రజలు నన్ను లెక్కలేనన్ని సార్లు మర్చిపోయారు అని మాట్లాడుతూ వచ్చాడు. వాళ్ళు మర్చారు, నన్ను మనం మరవకూడదని దేవుడు కోరుకుంటున్నాడు. ఇదిగో మరచిపోకుండా ప్రతి దినం ప్రతి దినం ఉదయం, సాయంత్రం, రాత్రి దేవుని స్తుతించే వారంగా ఉండాలి. దావీదు భక్తుడు దినమునకు ఏడు మారులు నేను నిన్ను స్తుతిస్తున్నాను అంటాడు. దానియేలు భక్తుడు దినమునకు ముమ్మారు ప్రార్థన చేస్తూ వచ్చాడు. దేవుని మర్చిపోలేదు. ఈ ఉదయకాల వేళ ప్రతి దినం ఉదయకాలం లేవగానే దేవుని వాక్యాన్ని చదువుతున్నావా దేవుని బిడ్డ? దేవుడు నీతో మాట్లాడుతున్నారు, వాగ్దానం ద్వారా నిన్ను హెచ్చరిస్తున్నాడు. ప్రతి దినం ఉదయకాలం లేవగానే నీ దినమును ఇదిగో ప్రార్థనతో ప్రారంభించు. ఇదిగో వాక్యము చదివి ప్రార్థన చేసి దినాన్ని ఆరంభించు. పండుకునే ముందు కూడా వాక్యాన్ని చదివి కుటుంబ ప్రార్థన చేసి ఆ అప్పుడు నీ దినమును ప్రార్థనతోనే ముగించాలి. అప్పుడు పడకల మీద పరుండాలి. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు కదా, మరచిపోకుండా స్తుతించమంటున్నాడు. దేవుని బిడ్డలారా, చాలా మంది దేవుడు తమకిచ్చిన దాన్ని బట్టి స్తుతించవలసినటువంటి వారు, ఇంతేనా, ఈ కాస్తేనా అని ఆ బాధపడేవారుగా ఉంటారు. బైబిల్లో దావీదు గారు ఏమంటాడు తెలుసా? నేనున్న స్థితిలోనే సంతృప్తిని కలిగించమని మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల వేళ ఉన్న దానిలోనే నీకు దేవుడు కలుగు చేసిన దానిలోనే ఆ సంతృప్తి కలిగి దేవుని స్తుతించడం నేర్చుకుంటే సర్వ సమృద్ధి కలిగినటువంటి ఆ ఆశీర్వాదాలు దేవుడు దయచేస్తాడు. ఉదయకాలపు వేళ ఏ స్థితిలో నువ్వు ఉన్నావో, ఎలాంటి స్థితిలో ఉన్నావో, కలిగి ఉన్న స్థితిలోనే ప్రార్థించడం, దేవుని స్తుతించడం మానక స్తుతించు. దేవుడు నిన్నేం చేస్తాడు తెలుసా? ఉన్నతమైన శిఖరాలకు దేవుడు తీసుకొని పోతాడు. ఇదిగో లోపలికి వెళ్ళినప్పుడు దీవించబడి, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవించబడటానికి ఆ దేవుడు నిన్ను స్తుతించమని కోరుతున్నాడు. ఈ ఉదయకాలపు వేళ ఈ మాటలు ఎందుకు మీతో జ్ఞాపకం చేస్తున్నంటే, దేవుని మరచిపోకుండా దేవుని స్తుతించాలని మనవి చేస్తూ దేవుని మాటలు మన వినికిడిలో దీవించునుగాక. పరమ తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ వాగ్దానం బిడ్డల హృదయాల్లో మీరు ముద్రించి భద్రపరచండి. దేవా, ప్రతి ఉదయం లేవగానే మిమ్మల్ని స్తుతించడం, ప్రార్థించడం బిడ్డలకు నేర్పిస్తురండి నాయన. వాక్యముతోనే మా ప్రభువ ప్రతి పనిని ప్రారంభించడానికి సహాయం తెచ్చండి. అలాగే ఈ సమయంలో మా ప్రభువ ఈ వాగ్దానం నీ బిడ్డల హృదయాల్లో ముద్రించి భద్రపరుస్తున్నామని యేసయ్య పేరిట ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. మంచిది. ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి శుభాకాంక్షలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.